Hi, this is doctor Suresh from CellHealth. ఈరోజు మీకు కొలెస్ట్రాల్ గురించి క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. టాపిక్ వెళ్ళడానికి ముందు మీ దగ్గర కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. సో ఏం లేదు, coconut oil, groundnut oil, sunflower oil, palm oil. ఇప్పుడు ఈ నాలుగు ఆయిల్లో ఏ ఆయిల్లో కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది అనుకుంటున్నారు? సో నిజం ఏంటంటే యాక్చువల్గా ఇప్పుడు నేను చెప్పిన ఈ నాలుగు ఆయిల్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేది జీరో. ఈ ఆయిల్ అని మాత్రం కాదు, ఇంకా ప్లాంట్ బేస్డ్ ఏ ఆయిల్ మీరు తీసుకున్నా కూడా దానిలో ఉన్నది జీరో కొలెస్ట్రాలే అండి. ఇప్పుడు మటన్, చికెన్, ఫిష్ ఈ మూడులో దేనిలో మీకు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందా అనుకుంటున్నారు? సో నాకు తెలిసి చాలామంది మటన్ అని అనుకుంటారు. సో 100 గ్రామ్ మటన్లో మనకి జస్ట్ 73 mg cholesterol ఉంది. సేమ్ 100 గ్రామ్ చికెన్లో మనకి 88 మిల్లీగ్రామ్ కొలెస్ట్రాల్ ఉంది. ఇంకా అదే సేమ్ 100 గ్రామ్ ఫిష్లో మనకి 132 మిల్లీగ్రామ్ కొలెస్ట్రాల్ ఉంది. సో ఇప్పుడు నేను చెప్పిన మూడులో ఫిష్లోనే ఎక్కువ ఉంటుంది. సో ఇంకొకటి Jersey cow milk, country cow milk, ఇంకొకటి మదర్ బ్రెస్ట్ మిల్క్. ఈ మూడులో దేనిలో మనకి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంది అనుకుంటున్నారు? సో ఇప్పుడు నేను చెప్పిన జెర్సీ కౌ, ఇంకొకటి కంట్రీ కౌ, ఇవి రెండులో జస్ట్ 10 mg ఉన్నాయి కొలెస్ట్రాల్. మదర్ బ్రెస్ట్ మిల్క్లో మాత్రమే 60 మిల్లీగ్రామ్ ఆఫ్ కొలెస్ట్రాల్ అనేది ఉంది. అది ఎందుకు? ఎందుకంటే న్యూ బోర్న్ బేబీస్కి బ్రెయిన్ గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి వితిన్ 6 మంత్లోనే మంచి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. అది దేనివల్ల అంటే ఈ మదర్ బ్రెస్ట్ మిల్క్లో ఉన్న కొలెస్ట్రాల్ లెవెల్స్ 16 mg ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఆ బ్రెయిన్ గ్రోత్ అనేది కొంచెం మంచిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇంకొక విషయం చెప్పాలంటే మన బాడీలో ఫ్యాటెస్ట్ ఆర్గాన్ అంటే 60% కన్సిస్ట్ ఆఫ్ ఫ్యాట్ని మన బ్రెయిన్కే. సో ఫ్యాటెస్ట్ ఆర్గాన్ అనేది మన బాడీలో ఉన్నది మన బ్రెయిన్. చాలామందికి ఫ్యాట్కి కొలెస్ట్రాల్కి ఉన్న డిఫరెన్షియేషనే తెలవట్లేదు. సో చాలామంది ఒబేస్గా ఉన్నారు, వాళ్ళు ఏం చెప్తారు, నాకు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉందంటారు. కొద్దిమందికి బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఏమంటారు, నాకు ఫ్యాట్ ఎక్కువ అయింది అని చెప్తారు. యాక్చువల్గా ఫ్యాట్ అనేదాన్ని మా సైంటిఫికల్గా మేము లిపిడ్స్ అంటామండి. సో ఈ లిపిడ్స్లో ఎన్ని రకాలు ఉంటాయంటే fatty acids, steroids, triglycerides, phosphoglycerides, sphingolipids, waxes, glycolipids, cerebrosides, gangliosides. ఇప్పుడు నేను చెప్పిన అన్ని లిపిడ్సే. ఇంకా అర్థమైనట్టు చెప్పాలంటే ఇదంతా ఫ్యాటే. కానీ ఇవంతా మన బాడీకి ఒక్కొక్క పనిలు ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే స్పింగోలిపిడ్స్, ఫాస్ఫోలిపిడ్స్, ఇది మన బ్రెయిన్ అండ్ న్యూరాన్ ఫంక్షన్కి మంచిగా హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ట్రైగ్లిజరైడ్స్. ట్రైగ్లిజరైడ్స్ అనేది ఎనర్జీ స్టోరేజ్ అన్నమాట. ఇప్పుడు మేల్స్లో చూస్తే వాళ్ళకి బొట్ట ఎక్కువ ఉంటుంది. సో అక్కడ ఉన్న కొవ్వు మొత్తం ఈ ట్రైగ్లిజరైడ్స్. ఇంకా ఫీమేల్స్కి హిప్స్, థైస్ ఈ రీజియన్లో కూడా ఫ్యాట్ అనేది ఎక్కువ ఉండవచ్చు, అది కూడా ఈ ట్రైగ్లిసరైడ్ రకాలే. సో ఇది మొత్తం ఈ ట్రైగ్లిజరైడ్స్. ఓకే, నెక్స్ట్ కొలెస్ట్రాల్ దేనికోసం మన బాడీలో ఉంది? Heart attack కోసమా? కాదండి. సో కొలెస్ట్రాల్ కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ అనేది బాడీకి ఉంది. ఎస్పెషల్గా చెప్పాలంటే మన హ్యూమన్ శరీరం వచ్చేసి completely made up of cells. Every cells outer layers.
దాన్ని సెల్ మెంబ్రెయిన్ అంటారు. అదంతా మేడప్ ఆఫ్ కొలెస్ట్రాల్. ఆ కొలెస్ట్రాల్ ఉన్న వల్లనే ఆ సెల్ లోపల ఉన్న ఫ్లూయిడిటీని మెయింటైన్ చేస్తుంది. దానివల్లనే మనం ఫ్లెక్సిబుల్గా ఉంటున్నాం, మనం నడుస్తున్నాం, మాట్లాడుతున్నాం. మన బాడీలో కొలెస్ట్రాల్ లేదనుకోండి, మనం కూడా చెట్టులాగా అట్లనే ఎక్కడ తగలకుండా ఒకే చోట్ల ఉండిపోతాం. అదే మనకి ప్లాంట్కి ఉన్న పెద్ద డిఫరెంట్. ఎందుకంటే ప్లాంట్లో ఉన్న ఏ సెల్స్లో కొలెస్ట్రాల్ అనేది ఉండదు, బట్ మనకి ప్రతి సెల్స్లో కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. ఇంకొకటి, ఇది మాత్రమే కాకుండా మన బాడీకి కావాల్సిన కార్టికోస్టెరాయిడ్స్, నాన్ అడ్రినలిన్, అడ్రినలిన్, ఇంకా మేల్స్ ఫీమేల్స్ని డిఫరెంట్ చేసి చూపిస్తారు కదా, ఈస్ట్రోజన్, ఆండ్రోజన్, ప్రొజెస్ట్రాన్, దీనికి అంతా మదర్ హార్మోన్ మన కొలెస్ట్రాలే. ఇంకొకటి మన బాడీకి ఇంపార్టెంట్గా కావాల్సిన vitamin D, which is important hormone and vitamin also. ఇవి మన బాడీలో అబ్జర్వ్ అవ్వాలంటే మెయిన్గా మనకి కొలెస్ట్రాల్ అనేది బాడీలో ఉంటే మాత్రమే ఆ అబ్జార్ప్షన్ జరుగుతుంది. ఇంకొకటి, మనం డైటరీ ఫ్యాట్గా తీసుకున్న ఫుడ్ ఉంది కదా, దాన్ని డైజెస్ట్ చేయడానికి మనకి బైల్ జ్యూస్ హెల్ప్ కావాల్సినట్టు ఉంది. ఈ బైల్ జ్యూస్ సెక్రీట్ అవ్వాలంటే it's made up of cholesterol. So మన కొలెస్ట్రాల్కి ఇన్ని పనులు ఉన్నాయి. సో నేను స్టార్టింగ్ చెప్పినట్టు ఏ ప్లాంట్ బేస్డ్ దానిలో కూడా ఆయిల్ లేదు. ఇంకా మీరు బయట 0% cholesterol oil, 0 cholesterol biscuit, ఇలా ఇదంతా మార్కెటింగ్కి మాత్రమే తప్ప, ఎందుకంటే న్యాచురల్గానే బయట ప్లాంట్ బేస్డ్గా దొరుకుతున్న ఏ ఆయిల్ కానీ ఏ ప్రోడక్ట్లో కానీ కొలెస్ట్రాల్ అనేది ఉండదు. ఓన్లీ అనిమల్ బేస్డ్ ప్రోడక్ట్లో మాత్రమే కొలెస్ట్రాల్ అనేది ఉంటుంది. ఇంకా జనాలు చాలామంది ఏమనుకుంటున్నారు, మనం తింటున్న ఫుడ్ వల్లనే మనకి కొలెస్ట్రాల్ పెరుగుతుంది అని అనుకుంటున్నారు. యాక్చువల్ చెప్పాలంటే నిజం అది కాదండి. మన బాడీకి ఒక రోజుకి 1500 నుంచి 2000 మిల్లీగ్రామ్ కొలెస్ట్రాల్ అనేది కావాల్సినది ఉంది. సో ఇదంతా మనం ఫుడ్లో తీసుకుంటామా అంటే అసలు లేదు. సో ఇప్పుడు ఒక నాన్ వెజిటేరియన్ ఉన్నారు, వాళ్ళు ఎంత కష్టపడి గుడ్లు చికెన్ అంతా తింటే మ్యాక్సిమం ఒక 1000 1200 mg తీసుకోగలుగుతారు. ఇంకా నాన్ వెజిటేరియన్ అయితే అసలు అది కూడా తీసుకోలేను, ఇంకా తక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మన బాడీకి కావాల్సిన మిగతా కంప్లీట్ 2000 కావాలి కదా, మిగతా కొలెస్ట్రాల్ ఎక్కడి నుంచి వస్తుంది? సో ఆల్మోస్ట్ 70 to 75% cholesterol మన ఓన్ బాడీయే సెక్రెట్ చేస్తుందండి. ఒకవేళ ఓకే నేను జిమ్కి అంతా వెళ్తున్నాను, నేను రోజుకు 10 to 15 గుడ్లు తింటాను, ఇంకా నా పరిస్థితి ఎట్లా అంటే, సో ఇప్పుడు ఒకవేళ డైటరీ ఫ్యాట్ నేను ఎక్కువ తీసుకుంటే కూడా నా బాడీ నేను తింటున్న ఫుడ్ నుంచి కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ని తగ్గించుకుంటుంది, లేదా నా బాడీ సెక్రెట్ చేస్తున్న కొలెస్ట్రాల్ లెవెల్ని రెడ్యూస్ చేసుకుంటుంది. సో ఎలానో మీకు ఆ ఒక్క రోజుకు ఎంత కొలెస్ట్రాల్ కావాలి అన్నది మాత్రం మన బాడీ కాన్సెప్ట్గా ఆ పని చేసేస్తుందండి. సో ఇంకా దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అక్కర్లేదు. సో ఇంత మంచిగా మన బాడీలో ఇంత మంచి హార్మోన్ సెక్రీషన్ కానీ, ప్రతి మన సెల్స్ లేయర్స్ కానీ అన్నీ చేయడానికి ఈ కొలెస్ట్రాల్ కావాలి. ఈ కొలెస్ట్రాల్ అనేది మన బాడీలో లేదు, శరీరంలో లేదంటే అసలు మనం బతుకోలేము. సో ఇంత ఇంపార్టెంట్ అయిన కొలెస్ట్రాల్ని సడన్గా మనం విలన్గా మారేది ఎలాగా? సో దాని గురించి చూద్దాం. మెయిన్గా ఈ కొలెస్ట్రాల్ ఫస్ట్ ఫస్ట్ మన జనాలు ఇది ఒక బ్యాడ్ థింగ్స్, ఈ కొలెస్ట్రాల్ అంటేనే ఒక బ్యాడ్ అని ఎప్పుడు మనం ఫస్ట్ ఫస్ట్ కనుక్కున్నామంటే, ఎప్పుడు Heart attack వల్ల చనిపోయిన దానికి కొలెస్ట్రాలే కారణం అన్న న్యూస్ ఎప్పుడు బయటికి వచ్చిందో అప్పటి నుంచి మనం అందరూ కొలెస్ట్రాల్ మీద ఒక నెగటివ్ థాట్ పెట్టుకుంటున్నాం. సో 1919 ముందు వరకు Heart attack వల్ల చచ్చిపోయిన వాళ్ళని న్యాచురల్ డెత్ అనే కన్సిడర్ చేశారన్నమాట. సో ఆఫ్టర్ 1919లో ఏమైందంటే డీసెక్షన్, అంటే వాళ్ళకి డీసెక్షన్ చేసి వాళ్ళ హార్ట్లో ఏమైందని చూసినప్పుడు అక్కడ హార్ట్లో ఒక బ్లడ్ వెజల్లో ప్లేక్ లాగా ఫామ్ అయినది వాళ్ళు అబ్జర్వ్ చేస్తున్నారు. ఆ ప్లేక్ని తీసి వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు దాంట్లో కొలెస్ట్రాల్ ఉన్నది వాళ్ళు కనుక్కున్నారు. సో ఈ కొలెస్ట్రాల్ వల్లనే ఇక్కడ హార్ట్లో బ్లాక్స్ క్రియేట్ అయ్యి దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ దొరకకుండా Heart attack వస్తుంది. సో మనం మెయిన్గా అప్పుడు ఆ 1919లో ఉన్న డాక్టర్స్ అండ్ రీసెర్చ్ అంతా ఏం చేశారంటే డైటరీ ఫ్యాట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయాలి, దీనివల్లనే మనకి కొలెస్ట్రాల్ వచ్చి హార్ట్ని బ్లాక్ చేస్తుంది, దానివల్లనే Heart attack, స్ట్రోక్ ఇదంతా వస్తుందని చెప్పి మన ఫుడ్ స్టైల్ని అట్లనే తిప్పేశారు. సో దాని తర్వాత అంతా రీసెర్చ్ చేసి డైటరీ ఫ్యాట్ని కంప్లీట్గా పూర్తిగా కట్ చేసేసినారు. ఓకే, ఆఫ్టర్ 5 years తర్వాత మళ్ళీ ఒక రీడింగ్ తీస్తున్నారు, ఒక మెటా అనాలైసిస్ చేస్తున్నారు. ఇప్పుడు ఫ్యాట్ అంతా రెడ్యూస్ చేశారు జనాలు. సో ఇప్పుడు హార్ట్ రేట్ అంటే Heart attack వచ్చిన రేషియో ఎంత ఉందని వాళ్ళు చూసుకుంటున్నప్పుడు ఇంకా షాకింగ్ ఏంటంటే 1919కు ముందు ఉన్న Heart attack రేషియో కంటే ఇప్పుడు మరీ ఎక్కువ అయింది. సో అప్పుడు మీరు కూడా ఈ క్వశ్చన్ అడగొచ్చు, అంటే ఇంటేక్ తీసుకోలేము మరి ఎందుకు Heart attack వస్తుందని. ఎందుకంటే మనం డైటరీ ఫ్యాట్ని తగ్గించి మనం పిండి పదార్థాలని పెంచినాం. సో Heart attack మాత్రం కాదు, దాంతోపాటు auto immune disease, metabolic disease, sugar, BP, obesity అని అన్ని డిజీజ్ రేషియో అనేది పెరిగింది. సో ఇప్పుడు మీకు అర్థమైంటుంది హార్ట్ అటాక్కి మనం తీసుకుంటున్న డైటరీ ఫ్యాట్కి అసలు సంబంధం ఏం లేదు. సో దానికి వేరే కొన్ని కారణాలు ఉన్నాయి, అది ఏంటని చెప్తున్నా.